హాయ్ అండి, చిన్న టైంలో స్కూల్ నుంచి రాగానే అమ్మ ఏదైనా తినడానికి చేయవానంటే చిటికలో చేసి పెట్టేసే రెసిపీ మా ఫేవరెట్ రెసిపీ అనమాట. శ్రీకాకుళం స్పెషల్ ఆరిదంబలి. నా బర్త్డేకి ఎక్కువగా మా అమ్మ ఇదే చేసి పెట్టేది, ఎందుకంటే అదంటే నాకు అంత ఇష్టం అనమాట. ఇంకా మా ఫ్రెండ్స్ కూడా మీ అమ్మ ఈరోజు ఆరిదంబలే కదా చేసింది అని అడిగేవారు అనమాట. వాళ్ళకు కూడా తెలుసు నాకు ఆరిదంబులు అంటే ఇష్టమని, అందుకే ఎప్పుడు బర్త్డేకి అదే చేసి పెడుతూ ఉంటుందమ్మ. ఇంకా వినాయక చవితి వచ్చిందంటే పప్పు ఉండ్రాలతో పాటు ఆరిదంబులు కూడా చేసి పెట్టేది. ఈ ఆర్ది చాలా ఈజీగా చిన్న పిల్లలైనా చేసేయచ్చండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ వేసుకుని, వాటర్ మరిగిన తర్వాత తురిమిన బెల్లం వేసుకోవాలి. యాలక్కాయలు రెండు చిదగొట్టి వేసుకొని ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి వేసుకొని మరిగించుకోవాలి. ఇప్పుడు అది మరిగేలోపు బియ్యపిండిని చిన్న కప్పుతో తీసుకున్నాను, 4 టేబుల్ స్పూన్లు తీసుకొని అందులో వాటర్ వేసుకొని ఈ మరిగే వాటర్లో వేసుకొని కలిపేసుకోవడమే, అంతేనండి. ఆర్దంబులు అయితే చాలా ఈజీగా రెడీ అయిపోద్ది, చాలా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.